దేవుని సేవకి ఆర్థికంగా సహకరించడంలో కూడా సేవలో ఒక భాగమే. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళినప్పుడు నువ్వు స్నేహితులు సంపాదించుకుంటావు. బైబిల్లో ఉంది, అస్థిరమైన ధనముతో స్నేహితులను పరలోకంలో సంపాదించుకోండి అని. చూడండి, బైబిల్లో ఉంది, లూకా సువార్త 16వ అధ్యాయం 9వ వచనం. లూకా 16:9, అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకోండి, ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోయినప్పుడు వారు నిత్యమైన నివాసములు మిమ్మలను చేర్చుకుందరని మీతో చెప్పుచున్నాను. అంటే అస్థిరమైన, అపనమ్మకమైన, అసలు డబ్బు చాలా మోసపూరితమైంది. ధనాన్ని నమ్ముకున్న వాడు ఏమైపోతాడు? బాగుపడతాడా? అమ్మా ఏముంది బైబిల్లో? ఉందా మాట? ఉంటే ఉందయ్యా, మాకు అవన్నీ ఎందుకు? ఇవి అన్న కాడ నుంచి మళ్ళీ మనసు విరిగిపోద్ది. మళ్ళీ ఎందుకు ఆశ, దోశ, వడ, ఇడ్లీ, సాంబార్, అప్పడం ఇవన్నీ తగలడాలుగా మా బతుక్కి. సామెతల పుస్తకం 11వ అధ్యాయంలోకి రండి, 28వ వచనం. సామెతలు 11:28. ధనమును నమ్ముకున్నవాడు ధనమును నమ్ముకొని
దగా పడ్డాను.
మనం పాడితే ధనమును నమ్ముకొని బాగుపడ్డాను. నిజమా? ధనమును నమ్ముకొని దగా పడ్డా.
దగా పడ్డాను.
నిజం. మోసపూరితమైన ఆలోచనలు బయలుదేరితే మనిషిలో మోసపూరితమైన ఆలోచనలకు నిలయంగా మారిపోతున్నాడు మనిషి. డబ్బును ఆశించి క్రూరుడుగా మారిపోతున్నాడు. కన్న తండ్రిని కడతేర్చిన కన్న కొడుకు. కారణం ఆస్తి తగాదాలు. ఏమండి, చిన్నప్పుడు తమ్ముడు ఏడుతుంటే నీ కాడున్న తీసి ఇస్తావా తమ్ముడు తినని? శివుడు ముక్కోడా తమ్ముడు తిను తమ్ముడు, ఎంత ప్రేమో. మధ్యలో వచ్చేపాటికి పెళ్ళిళ్ళైన తర్వాత కొడుకా కొడుకా కన్న కొడుకా ఉన్న ఒక్కడివి ఉమ్ములు సావా, కొడుకా కొడుకా కన్న కొడుకా ఉన్న ఒక్కడివి ఉమ్ములు సావా.
కోడలు వచ్చింది, సర్పం వచ్చిందిరా. కోడలు వచ్చింది, సర్పం వచ్చిందిరా. తండ్రి కొడుకును వేరు చేసిందిరా. ఒక ఆమె పాడుతుంది, కుక్క కుక్క కన్న కుక్క. నేను అనుకున్నా ఆమె తేడా పడి పాడింది, కానీ వాస్తవమే. ఆ పాటను బట్టి చూస్తే కుక్క కుక్క కన్న కుక్క అంటే కొడుకు అన్నది ఈమెకి ఎట్లా పడిందంటే కుక్క కుక్క కన్న కొడుక కాదు, కన్న కుక్క ఉన్న ఒక్కడివి ఉమ్ములు సావా. కోడలు వచ్చింది, సర్పం వచ్చిందిరా. నీ తమ్ముడేగా, నీ అన్నేగా, ఏముంది? నాకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు. అబ్బా, ఇప్పుడు అర్థం కదా ఇంకా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్త. డబ్బు మనిషిని కడతేరుస్తుంది. డబ్బు డబ్బు. అందుకనే ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడు, బాగుపడ్డు.